టిడిపి సిద్ధాంతాలకు అనుగుణంగా పార్టీ కార్యకర్తలు, నాయకులు నడుచుకోవాలని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. అచ్యుతాపురంలో పార్టీ కార్యకర్తల సమన్వయ కమిటీ సమావేశంలో మాట్లాడుతూ కార్యకర్తలకు ఏ సమస్య వచ్చినా తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని అన్నారు. ఐదేళ్లు కష్టపడి పార్టీని కార్యకర్తలు అధికారంలోకి తీసుకొచ్చారని అన్నారు.
ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రి గారు కొల్లు రవీంద్ర గారికి, అలాగే జిల్లా మంత్రి గారైనటువంటి అనిత గారికి, ఇన్ఛార్జ్ అయినటువంటి జోనల్ ఇన్ఛార్జ్ సోదరులు మా సత్య గారికి, పెద్దలు చలపతిరావు గారికి, పార్లమెంట్ అధ్యక్షులు మా తాతయ్య బాబు గారికి, ఇన్ఛార్జ్ జగన్ గారికి, ముఖ్యంగా నియోజకవర్గాన్ని దగ్గరుండి నడిపిస్తున్నటువంటి మా ప్రగాఢ నాగేశ్వరరావు గారికి, వేదిక ముందున్నటువంటి అనేక పెద్దలు ఉన్నారు. పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. సోదరులారా, ఈరోజు మనం నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకుని నలభై నాలుగో వసంతంలోకి వెళ్తున్నాం. ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి సిద్ధాంతాలు, వాటికి అనుకూలంగా నడుచుకోవాల్సిన బాధ్యత మనపైన ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు జాతీయ అధ్యక్షుల వారు కూడా సుమారు నలభై మూడు సంవత్సరాలుగా తన భుజస్కంధాలపై వేసుకుని పార్టీని ఇంతకాలం నడిపించారు. ఈరోజు యువ నాయకత్వం లోకేష్ బాబు ద్వారా వచ్చింది కనుక ఈ పార్టీని మనం ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి తెలియజేస్తూ మనం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలకు అనుకూలంగా ఈరోజు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఈరోజు మన పార్టీకి యువ నాయకత్వం వచ్చిందంటే అది లోకేష్ బాబు ద్వారా సంగతి మీరు గుర్తించాలి. కనుక సోదరులారా, ఈరోజు ఐదు సంవత్సరాలు కష్టపడి మన పార్టీని అధికారం తెచ్చుకున్నాం. మనం ఎలాగైతే విత్తనం వేసి మొక్క చేసి చెట్టు చేసుకున్న తర్వాత కాయ కాస్తుంది. కాయ కాసినప్పుడు మాత్రం అలగడానికి అడిగితే ఏమవుతుంది? నష్టపోయేది మనమే. మనం సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కార్యకర్త అన్నవారు కొన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడా పార్టీ లైన్లోనే ఉండి మనం సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీకు ఏ సమస్య వచ్చినా సరే మరి లోకేష్ బాబు ఉన్నారు, మేమున్నాం, ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉన్నారు, పార్లమెంట్ అధ్యక్షులు గారు ఉన్నారు, ఇంకా ఇన్ఛార్జ్ ఉన్నారు నియోజకవర్గం. కనుక మీకు తెలియ జోనల్ కోఆర్డినేటర్స్ ఉన్నారు. కనుక మనకు ఏదైనా నష్టం జరిగినా, ఏదైనా ఇబ్బంది జరిగినా మీరు మా దృష్టికి తీసుకొస్తే వాటిని పరిష్కారం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి పెద్దలు లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని, ఇంత ఎండలో కూడా మీరు అందరూ వచ్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే సిద్ధాంతానికి, క్రమశిక్షణకి మారు పేరుగా మీరు కూర్చున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై.